హలో అండి, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజు అందరికీ నచ్చే ఒక మంచి ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ చిటికలో రెడీ అయిపోతుంది. తొందర తొందరగా బ్రేక్ఫాస్ట్ చేసేయాలి, తొందర తొందరగా వెళ్ళిపోవాలి ఆఫీస్కి అనుకునే వాళ్ళకి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. వర్షాలు పడుతున్నాయి కదండి, ఈ వర్షాలు పడేటప్పుడు మనకి చక్కగా పుల్లగా కారంగా జావలాగా తాగాలి అనిపిస్తుంటుంది. చాలామంది సూప్స్ తాగుతూ ఉంటారు. అలాంటప్పుడు మన ఇంట్లో ఉన్న ఒక హెల్దీ ఇంగ్రీడియంట్ అయిన ఉప్మా రవ్వతోటి ఇలాగ వాము వేసి జావలా చేసి పెట్టండి. ఉప్మా తినని వాళ్ళు ఇలా జావ చేస్తే ఎంతో ఇష్టంగా తింటారు. ఇందుకోసం నేను ఒక పాన్లో 2 కప్పుల ఉప్మా రవ్వ వేసి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ అంత చింతపండుని ముందే నానబెట్టుకొని రసాన్ని అంతటిని తీసుకొని ప్రక్కన పెట్టుకోండి. తర్వాత 15 వెల్లుల్లి రేకలు, కొంచెమంత కరివేపాకు, ఒక ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చి, ఒక 10 ఎండుమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు. వీటన్నింటిని ముందే కట్ చేసి పెట్టుకున్నాం. ఇది మంచిగా ఎగిపోయింది కదా, ఒక ప్లేట్లోకి వేసేసుకొని 3 పెద్ద గరిటెల ఆయిల్ వేసుకొని దంచుకున్న వెల్లుల్లి రేకలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అట్లాగే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే 2 స్పూన్ల వాము వేసుకొని ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంత ఇంగువను వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోండి. తర్వాత దీన్ని అంతటిని ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని అంతటితో పాటు ఒక 8 గ్లాసుల వాటరు, రుచికి సరిపడా ఉప్పు వేసి అంతా కలుపుకొని హై ఫ్లేమ్ పెట్టుకుంటే ఈ విధంగా మనకి పొంగడానికి వస్తుంది. అప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని రవ్వనంతటిని వేసుకొని హై ఫ్లేమ్లో అలా కలుపుతూ ఉంటే మిశ్రమం అనేది దగ్గర పడుతుంది కదా. అప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ ఉప్మా రవ్వ జావా రెడీ. పిల్లలైనా పెద్దలైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ వాము వేసి ఇలా జావ చేసి పెట్టారంటే ఈ వర్షాకాలంలో చాలా చాలా బాగుంటుంది. సూప్ కన్నా కూడా మంచి టేస్ట్ ఇస్తుంది, మంచి హెల్దీ కూడా. మరి నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.